హలో అండి, ఈరోజు అయితే ఒక మంచి హెల్తీ snacks recipe. చాలామంది పిల్లలకైనా పెద్దలకైనా అసలు క్యాబేజీ స్మెల్ అంటే నచ్చదు కదా. మరి అలాంటప్పుడు క్యాబేజీ స్మెల్ రాకుండా చక్కగా ఈ విధంగా అయితే తక్కువ నూనెతోటి cutlet ని అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. 100% నాది గ్యారంటీ. చేయడం చాలా సులువు, చాలా తక్కువ టైంలో ఒక మంచి హెల్తీ స్నాక్స్ రెసిపీని చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇందుకోసం క్యాబేజీ తరుగుని మిక్సీ జార్లో వేసుకొని బరక బరకగా గ్రైండ్ చేసుకొని నీరంతటిని వంచేసుకొని తరుగుని ప్రక్కన పెట్టుకోండి. 2 కప్పుల పెసరపప్పుని 2 గంటల పాటు నానబెట్టుకొని నీరంతటిని వంచుకొని మిక్సీ జార్లో వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని దీని అంతటిని బరకగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. అలాగే క్యాబేజీ తరుగు, జీలకర్ర, కొంచెం అంత ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు వేసుకొని దీని అంతటిని బాగా కలుపుకొని ఈ విధంగా చక్కగా cutlet లా కొత్తుకొని పెనం పెట్టుకొని ఒక 6 స్పూన్ల నూనె మాత్రమే వేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుంటే వేడి వేడి cabbage cutlet రెడీ. నాది గ్యారంటీ, ట్రై చేయండి. క్యాబేజీ స్మెల్ అయితే అస్సలు రాదు, చాలా బాగుంటుంది. మరి నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.